సాంకేతికంగా ఆర్థికంగా ప్రగతి సాధించినా ఆ ప్రశాంతత కోసం వస్తారు. ఎందుకు ప్రశాంత నిలయానికి? ఏముంది అక్కడ? పూర్వావతారాలకైనా భిన్నమైన విశిష్టమైనటువంటి అమృతహస్తాన్ని అందించి మనకి నేనున్నానని చెప్పేటువంటి ఒక పెద్ద ఏమండి, ఆయన ఆ దేహభావంలో నిష్క్రమించారు కదా, అది చాలా పొరపాటు. మనకి కూడా ఒక రకంగా ఇప్పుడు ఈనాటి పరిస్థితిలో దిగులుగా ఉంటుంది. ఎందుకంటే ఆయన ఉంటే బాగుండేది అంటే ఏంటంటే ఆ యొక్క కాంతి లేక vibrations, what I can say, ఎంతో దూరం కరడు కట్టినట్టు ఆఫ్రికా ఖండంలో కూడా ఆయన గొప్ప శాంతి హస్తాన్ని అందించారు. అలాంటి మహనీయుడు నిస్వార్థ నిష్కామ సేవతో అందరికీ రెండు అక్షరాలతో చేరువయ్యారు. అదే మాట. మనకి ఉపనిషత్ భాగాల్లో కూడా కొన్ని చెప్తూ ఉంటారు, చంద్రమా మనసో జాత చక్షు అంటే ఏమిటంటే విరాట్ రూపం దగ్గర నుంచి వచ్చినటువంటిది మనస్సు చంద్రుడు. అలాగే మాట ఇంద్రాగ్ని, ఇంద్రుడు అగ్ని, అగ్ని అనేది మాట. ఆ మాట ఎంత సుమధురంగా అనుకువగా ఉంటుందో, ఈ అనుకూల స్త్రీ పురుషులు కూడా చాలా అవసరం. స్త్రీలలో వెటకారం కాదు కానీ అనుకోలేని అందం కూడా వికారమే అన్నాడు శాస్త్రగారు. ఎంత అందం ఉన్నా submissiveness, what I can say, అనుకువ. కనుక ఆవిడికి ఒక స్త్రీ అనగానే స త ర, సత్వగుణం తమోగుణం రజోగుణం మిశ్రమే స్త్రీ. చాలా తీర్చిదిద్దుతుంది ఆవిడ, చేయూతగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. కనుక మాత అనేటువంటి శబ్దానికి మనం చాలా చూసుకోవాలంటే దేశమాత, గోమాత, భూమాత, జన్మనిచ్చిన జననిమాత, అందరికన్నా మూలపుడమ్మైన జగన్మాత. ఇన్ని ఇంట్లో ఉందంటే బాబాగారు తరచుగా వాడేటువంటి విషయాల్లో patience, purity in the heart, perseverance, strong determination, గట్టి పట్టుదల. ఈనాటిది కరువుతుందని చెప్పి ఆలోచన వ్యాస భగవానుడు ఏం చేశాడంటే అష్టాదశ పురాణాలు, ముప్పై రెండు ఉప పురాణాలు కూడా రాసి ఆఖరిలో ఒక హింట్ ఇచ్చాడు. ఎప్పుడూ ఒకే మొసలు ఒకే రకంగా ఉండదు, ఏదో కాస్త మర్యాదకైనా మసిలేటువంటి జనం కరువు అవుతారు, దౌష్ట్యం పెరుగుతుంది, ఇంట్లోనూ ఉండదు, సమాజంలోనూ ఉండదు, దేశంలోనూ ఉండదు. అర్థం కాలా? రక్తపాత స్థితి వచ్చినప్పుడు నాయన ఒక్క సూత్రం పెట్టుకోండి, మీరేం చేయొద్దు. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం, ఎవర్ హెల్ప్ నెవర్ హర్ట్ అన్నారు మన బాబా గారు.
పీడన.
చేస్తే చెయ్యి అందివ్వండి, మీలో మీరు ఉండండి. ఒక స్వీయ క్రమశిక్షణ. మనం ఉపనిషత్తులు, భగవద్గీత, మరి వేదాలు అన్నింటికి మించి సారవంతమైనటువంటి అందరికీ అందేటటువంటి పామర భాషలో కూడా, పామరులు కూడా అందేటువంటి ఉపనిషత్ వాహినులు బాబా అందించారు. మరి నా దగ్గర అయితే సనాతన సారం నలభై యాభై ఏళ్ళ నుంచి ఉన్నాయి. చదివింది చదవడం, చెప్పింది చెప్పడం కాదు. ఆ సారాన్ని తీసుకుని కొంతమంది మహనీయులు కూడా కొన్ని రాస్తున్నారు. అవతారవాణి అనేది ఒక హింట్. ఏమిటి అవతారవాణి అంటే, ఆయన ఒక్కొక్క అవతారానికి ఒక ప్రయోజనం ఉంది. రామావతారం ధర్మం, కృష్ణావతారం జ్ఞానం, ఏ బుద్ధావతారం శాంతి. మరి ఇదేమిటి ఈ అవతారం ఏమిటి? ప్రేమ అవతారం. ప్రేమ అనేది కబుర్లో చెప్పినంత తేలిక కాదు. మన ఇంట్లోనే కాసేపు కొంచెం తేడా వస్తే విసుక్కుంటాం కన్న పిల్లల్ని. ఒకరోజు ఉప్పు ఎక్కువ తక్కువ అయితే ఎక్కడ లేని అసభ్య పదజాలాన్ని జీవిత భాగస్వామి మీద ప్రయోగించకుండా ఉండలేము. అది తప్ప ఒప్ప అంటే దానికి కూడా చెప్పాడు గీతాకారులు కానీ ఉపనిషత్తులు కానీ పెద్దల వారు, సత్వ రజస్తమో గుణాలు మూడు మిశ్రమం అయితేనే జీవితంలో ఏదైనా సాధిస్తాం. నాయన యుద్ధానికి రారా అంటే వాడు కూర్చుని శాంతి రామ రామ అంటే కుదరదు కదా. రాముడు కూడా తెచ్చిపెట్టుకున్న కోపంతోనే రావణుణ్ణి జయించాడు. కోపం దా ఉండాలి, ఎంతవరకు ఉండాలంటే తెచ్చిపెట్టుకున్నది ఉండాలి కానీ సహజ సిద్ధంగా ఉండకూడదు. రిజర్వాయర్లో నీళ్లుంటే దాన్ని క్రోధం అంటారు. కోపం కనుక ముదిరిపోతే జాండీస్ అల్లే అది క్రోధం. కోపం అంటే వచ్చిపోయేది తత్కాలం. అర్థమైందా? ఇది రైల్వే భాషలో అందరికీ అర్థమవుతుంది, వస్తుంది పోతుంది. కానీ ఈనాటి ప్రాపంచిక పరిస్థితుల్లో ఆయన అందించిన సందేశం కానీ ఆయన ఇది కానీ, you are from India, మీరు భారతీయుల, భగవాన్ సమర్థ సద్గురు భగవాన్ అయ్యాడు. ఎలా అయ్యాడంటే ఆ యొక్క షోడశ లక్షణాలు ఉండటం వల్ల. అందువల్లే మనం ఎన్నో పాటలు రాసాం, ఎన్నో వేల పాటలు రాసాం. మనకి ఆ పాట రాసినప్పుడు ఆ పాటతో తాదాత్మ్యం చెంది పాడుకోవటంలోనే ఉంది. అంతేగాని నేను ఎంఎస్ సుబ్బలక్ష్మినా లేక ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఘంటసాల వెంకటేశ్వరరావు అనేటువంటి భావంతో అయితే అది ఆర్తి కాదు అని ఇదివరకు కూడా చాలాసార్లు చెప్పుకున్నాం. అంతరంగ సాయి అనాథనాథ సాయి, అంతరంగ సాయి అనాథనాథ.
అనాథనాథ సాయి దీనబంధు సాయి
ఎవడు అనాథ? దాని అర్థం కూడా తెలుసుకోవాలి. మనందరం అనాథలమే. ఎలా అనాథలం? ఏదో ఒక విషయంలో నిమిష నిమిషానికి చికాకు, ఈ సమస్య అయిపోయింది, ఆగిందా, దీనికన్నా పెద్ద సమస్య వస్తుంది, అంతకన్నా పెద్దది వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడటానికి తేలిక మార్గం ఏమిటంటే సామూహికంగా అనుభవ జ్ఞానంతో చెప్తున్నాను, సంగీతం. ఏదన్నా మరీ పిచ్చి ముదిరిపోతే పాట పాడుకోండి. పాట పాడుకునేటప్పుడు ఆ పాట కూడా అర్ధ శబ్ద స్ఫురణతో పాడుకోండి. పాడుకుంటే మీకు ఎంత ఆనందం వస్తుందో. నిరుపమ గుణ సదనా సాయి నీరజదళ నయన, నీరజ దళ నయన.
నీరజదళ నయన
ఆ కన్నులు ఎంత కలువుగా ఉంటాయో ఆయన కన్నులు. ఆయన వస్తుంటే ఇన్ని లక్షల మంది ఆ ప్రశాంతి నిలయంలో స్పెల్ బౌండ్, ఏ శబ్దం లేకుండా రోమాలు నిక్కబరుచుకుని దగ్గరికి వస్తున్నారు, చూస్తున్నాము. ఒకే చూపు, ఒకే మనిషి, ఒకే సూర్యుడు. ఆ సూర్యకిరణాలు అందరి మీద ప్రసరిస్తాయి. వాటికి ఏ భేదం లేదు. గంగానదిలో పడతాయి, మురుకాలలో పడతాయి, కృష్ణలో పడతాయి, మన ఇంట్లో కిటికీ నుంచి మన మీద కూడా పడతాయి. అయితే ఏంటి, ఇచ్చేవాడు ఒకడైనా రిసీవింగ్ స్టేషన్స్ కూడా చాలా పొటెన్షియల్గా ఉండాలి, దాన్ని ఆస్వాదించాలి. ఏ సమస్య వచ్చినా అనుభవ జ్ఞానంతో చెప్పేది ఏంటంటే, ఏ ఏ వైద్యులు కానీ, ఏ ప్రపంచంలో అతీత శక్తి కానీ, ఏ కోట్ల డబ్బు కానీ నిన్ను కాపాడవు. మాకుదు ధన జన యవ్వన గర్వం హరతి నిమిషే కాలేని శంకర భగవత్పాదుల వారు ముప్పై రెండు సంవత్సరాల జీవన స్రవంతిలో అందించినటువంటి మహత్తరమైన భజ గోవిందం, గోవిందం భజ మూఢమతే. నీకు ఎంతవరకు నీకున్న బంధాలు, పవిత్రమైన బంధం ఏదన్నా ఉంది అని కనుక నువ్వు ఆలోచిస్తే భగవద్బంధమే బంధం. నువ్వు పుట్టుక ఆయన ద్వారా పరిచయం.